హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం Kirack boys and Khiladi గర్ల్స్లో అయితే ఫెస్టివల్ థీమ్ జరగబోతుంది. ఫెస్టివల్ థీమ్ అంటేనే అందరికీ గుర్తొచ్చేది రకరకాల పాటలు, అలాగే మంచి మంచి డ్యాన్సెస్, అలాగే రకరకాల గేమ్స్. గేమ్స్లో అయితే Kirack boys and Khiladi గర్ల్స్లో అయితే తగ్గేదే లేదన్నట్టుగా ప్రతి ఒక్కరూ చాలా ఛాలెంజింగ్గా ఆడుతున్నారు. బట్ ఈసారి ఖిలాడి గర్ల్స్ అయితే నిజంగానే ఖిలాడీలాగా చాలా చక్కగా, చాలా తెలివిగా ఆడుతున్నారని చెప్పాలి. బట్ ఈ వారం నుంచి ప్రత్యేకత ఏంటి అని అనుకుంటున్నారా? ఈ వారం మీకందరికీ ఇష్టమైన న్యూ కంటెస్టెంట్స్ అయితే వచ్చేస్తున్నారు Kirack boys and Khiladi గర్ల్స్లో. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? నిఖిల్, అమర్, విష్ణు అండ్ ప్రియాంక. ఈ నలుగురు ఎవరికి వాళ్ళు తగ్గేదే లేదన్నట్టుగా చక్కగా గేమ్స్ అయితే ఆడతారన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. బట్ ఎస్పెషలీ నిఖిల్ అయితే ఏ గేమ్ని కూడా చిన్నదిగా చూడకుండా తనకు మించి, అంటే దాని లెవెల్కి మించి ఆడి అన్నిట్లో గెలుస్తాడన్న విషయం అందరికీ తెలుసు. మరి ఇప్పటి నుంచైనా కిరాక్ బాయ్స్ని గెలిపించడానికి నిఖిల్ ఎంత ప్రయత్నం చేస్తాడో, సో వాళ్ళ మనీ ఇంక్రీజ్ అవుతుందా, ఇవన్నీ కూడా ఈ వారం నుంచి మనందరము చూడాల్సిన విషయము. సో నెక్స్ట్ అలాగే విష్ణుని పృథ్వీని చూసిన ప్రతి ఒక్కరూ చాలా, అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళిద్దరిని ఒకే ఫ్రేమ్లో చూసి. సో వీళ్ళిద్దరిని చూసిన శ్రీముఖి కామ్గా ఉంటుందా? విష్ణునైతే ఒక ఆట ఆడుకుందనే చెప్పాలి. సో విష్ణు, మన ఐశ్వర్య ఉంది కదా, తనకైతే పృథ్వీ అంటే చాలా ఇష్టం, తనని హక్ చేసుకునింది, తన మీద పడిపోతుంది అని రకరకాలుగా అయితే ఐశ్వర్య మీద విష్ణుకి చెప్పింది. సో విష్ణు ఇదంతా నమ్మేసింది అనుకుంటున్నారా? అస్సలు నమ్మలేదు. నాకు ఆ అబ్బాయి మీద చాలా నమ్మకము, ఆ అబ్బాయి అలాంటి వాడు కాదు, ఎట్లాంటి ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నాకు ఆ అబ్బాయి మీద చాలా నమ్మకము అని చెప్పేసి పృథ్వీని చాలా నమ్ముతూ తనైతే కాన్ఫిడెంట్గా చెప్పేస్తూ ఉంటుంది. మన శ్రీముఖి అయితే ఎన్ని విధాలుగా చెప్పినా ఏంటబ్బా ఈ పిల్ల వినట్లేదని చెప్పేసి ఆ ఓకే లాస్ట్కి ఓకే అని చెప్పేసి అంటూ ఉంటుంది. సో ఇదంతా ఒక ఫన్గా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మన అమర్దీప్ అయితే ఫస్ట్ రావడంతోనే ఒక డైలాగులు అయితే వేశాడు, మనం అందరం కలిసి చక్కగా ఆడాలి, విన్ అవ్వాలి అని చెప్పేసి. సో దీంతో ఇమ్మాన్యుయలే ఇమ్మాన్యుయల్ అయితే అయ్యా మేము కూడా ఫస్ట్ వచ్చినప్పుడు ఇలాగే చెప్పాము అందరం కలిసి ఉంటామని, తర్వాతే తెలిసింది ఈ గేమ్స్లో వచ్చేసరికి అప్పుడు తెలుస్తుంది అనేసరికి అందరూ అక్కడ కూడా అమర్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. బట్ అమర్ కూడా చాలా చక్కగా ఆడే వ్యక్తే కాబట్టి సో తన హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ ఆటలో ఇస్తాడనే అర్థమవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి శివ్ అండ్ ప్రియాంక జైన్ వీళ్ళిద్దరికీ స్టార్టింగ్లోనే ఒక తగాదా పడింది కదా. శివ్ వచ్చేసి తొక్కలో పరి అని చెప్పేసి అందరి ముందు అన్నాడు కదా. దీనిని గుర్తుపెట్టుకున్న ప్రియాంక, ఏ శివ్ తొక్కలో శివ్ నువ్వు నువ్వు నాకు వద్దు పోరా అని చెప్పేసి అందరి ముందు అయితే అంటూ ఉంటుంది. సో దాంతో కోపం వచ్చేసిన శివ్ కూడా నాకు నువ్వు వద్దని చెప్పేసి చెప్తుంది. సో ప్రేరణ కూడా వస్తుందేమోనని నాకైతే అనిపిస్తుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.